జాతర మందమర్రి.
జేఆర్ సారా జేఆర్ సారు బేగం తిరుపతి నూట పది రూపాయలు సమర్పించారు.
చూడండి, ఇక్కడ భక్తుల సౌకర్యార్థం శ్రీ దుర్గా భవానీ హోటలు వెలిసింది.
వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయన ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుతున్నాము.
అన్న వచ్చేసిన అన్న వచ్చేసిన.
కలవల లక్ష్మయ్య, పద్మ, రాజ్ కుమార్, ప్రవళిక అమ్మవారికి వారి పేరు మీద వంద రూపాయలు సమర్పించారు.
భక్తుల కోసం చూడండి వీళ్ళు ఏ విధంగా చేశారో.
వారికి వారి కుటుంబ సభ్యులకు అమ్మవారు ఆయుర
అన్న నమస్తే.
నమస్తే నమస్తే అన్న.
ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగజేయాలని
నాకు నాకు ఈ అన్న తెలుసు నాకు.
అన్న నాది మందమర్రి మార్కెటే.
అన్న నువ్వు నాకు తెలుసా అన్న? ఓకే అన్న,
నేను వంట మాస్టర్ను, కుక్ మాస్టర్ను, టిఫిన్ మాస్టర్ను.
ఓకే.
అమ్మవారు ఈ సంవత్సరం నన్ను పిలిచింది, ఇన్ని రకాలుగా ఐటమ్ చేసుకొని వచ్చి ప్రజలకు సేవ చేస్తున్నా.
చాలా సంతోషం అన్న. భక్తుల కోసం నువ్వు ఏర్పాటు చేసినావు కదా అన్న.
ఓకే ఓకే అన్న.
సారలమ్మ సమ్మక్క పిలిపించి సేవ చేయించుకుంటుంది.
సమ్మక్క సారం
చెప్పండి. పెద్దపల్లి శశికుమార్, సాయికృష్ణ, సరోజన, భూదేవి అమ్మవారికి వంద రూపాయలు సమర్పించారు.
అన్న ఇప్పుడు ఈ సమ్మక్క సారక్క జాతరలో భక్తులకు అన్ని విధాలుగా సౌకర్యాలు ఉన్నాయా లేవా?
వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగజేయాలని కోరుతున్నాము.
ఉన్నాయి ఉన్నాయి అన్న, అన్ని విధాలుగా ఉన్నాయన్న.
చిల్లర కావాలి
ఇంకా చెప్పండి, ఇక భక్తులు ఏ విధంగా వస్తున్నారు, ఎప్పటి నుంచి వస్తున్నారు, ఏంది సంత
భక్ భక్తులు ఇరవై తారీఖు నుంచే వస్తున్నారు. మేము పంతొమ్మిది తారీఖు నుంచే ఈ షెడ్ వేసాము. అన్ని విధాలుగా అందరికీ అందిస్తున్నాం.
శంకరయ్య, సంతోష్ రమాదేవి గారు అమ్మవారికి స్వాతి
సేవ సేవ కార్యక్రమం
చెప్పండి. మీరు సమ్మక్క సారక్క దర్శనం చేసుకున్నారా ఫస్ట్?
సారక్కది జాతర, సారక్క దర్శనం అయిపోయింది.
ఆరుష్ అమ్మవారికి యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
ఇప్పుడు మళ్ళీ సమ్మక్క దర్శనం ఉంది.
వారికి వారి కుటుంబ సభ్యులకి సమ్మక్క సారలమ్మల దివ్య
సమ్మక్క సమ్మక్క దర్శనం చేసుకోవాలి ఇప్పుడు నువ్వు.
ఇప్పుడు చేసుకుంటాం.
ఆశీస్సులు ఉండాలని ఆ భగవంతుని కోరుతున్నాం.
నిన్న సమ్మ సారక్కకు కోడింగ్ కోసుకున్నాం. ఇప్పుడు సమ్మక్కకు కూడా కోడింగ్ కోసుకున్నది ఉన్నది.
సమ్మక్క
రేపు మళ్ళీ మొక్కులు అప్పచెప్పేది ఉన్నది. ఎల్లుండి మేము వెళ్ళిపోతాం.
ఎంతైనా ఎంతైనా అన్న నువ్వు ఈ సమ్మక్క సారక్క జాతరకు వచ్చే భక్తులు అందరికీ కూడా అందుబాటులో ఉండి ఈ హోటల్ నడిపిస్తున్నందుకు నీకు ఈ kasipeta swamy నీకు శుభాకాంక్షలు చెప్తాను అన్న.
చీమల వంశీ శ్రీలేఖన అమ్మవారికి యాభై ఒక్క
ఓకే అన్న, సంతోషము. అమ్మవారు అందరికీ చేస్తే బాగుంటుంది.
మంచి కల్పించాలా,
రూపాయ యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
మంచి అందరికీ వచ్చిన భక్తులకు ఇలా మేము స్టెప్ తీసుకొని చేసుకున్నందుకు అమ్మవారి ఆశీస్సులుండి మనము మంచిగా ఉండాలి, భక్తులు కూడా మంచిగా ఉండాలి అని నేను కోరుకుంటున్నా.
వారికి వారి కుటుంబ సభ్యులకి అమ్మవారు ఆయుర ఆరోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలగజేయాలని ఆ భగవంతుని కోరుతున్నాము.
ప్రజలు బాగుండాలి, మనం బాగుండాలి.
మంచిగా మాట్లాడు.
ఓకే, చాలా సంతోషం అన్న.
రైట్.
ఒకసారి
ఆ చాయ్ చాయ్ కేపు కూడా మనదే. కొడుకు కొడుకుంటాడు అక్కడ.
ఇగో శంకరన్న అటువా అటువా శంకరన్న శంకరన్న కుమ్ములన్న ఇటు రావే. ఏ కుమ్ముల్ బాయ్ అటు
అన్న
పో బ్రదర్, అటు పోయే
రావన్నా సరే అక్కడ ఇవ్వాలా
అత్తానా దా అటు అటు దగ్గర.
బాబాయ్కి అది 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 కవర్ కవర్ కూడా పట్టుకురాలే.
భక్తుల కోసం ఏర్పాటు చేసిన ఈ టీ స్టాల్ కూడా మన వాళ్ళు వాళ్ళ మాటలలో విన్నారు కదా. ఈ సమ్మక్క సారక్క జాతరకు వచ్చే భక్తుల కోసం అందుబాటులో ఉండాలని వీళ్ళు ఏర్పాటు చేసిండ్రు. చాలా సంతోషం. నిజంగా నిజంగా నాకైతే హ్యాపీగా ఉన్నది. ఎందుకు తెలుసా? సమ్మక్క సారక్క ఈ దేవత మూర్తులను దర్శించుకోవడానికి ఎంతోమంది ఎంతో దూరం నుండి భక్తులు వస్తున్నారు. అందరు కూడా ఆ సమ్మక్క సారక్క దేవతలను దర్శించుకొని వాళ్ళ మొక్కులు తీర్చుకుంటున్నారు. నిజంగా గ్రేట్. సమ్మక్క సారక్క అందరినీ ఆయా ఆరోగ్యాలతో సిరి సంపదలతో ఉంచు తల్లి.
ఏం ప్రసాద్ బంగారు ప్రసాద్ గారు, మీ ఆవిడ పేరు అర్చన గారు వంద రూపాయలు సమర్పించారు.
Kasipeta Swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే. ఉంటా మళ్ళా.
వారికి వారి కుటుంబ సభ్యులకి ఆ యొక్క అమ్మవారి చల్లని దీవెనలు ఆశీస్సులు ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాం.
ఇదే వా, నువ్వు ఫస్ట్ అక్కడికి వా.